చర్లలో సిపిఎం పార్టీ నాయకులు బీఎస్పీ పార్టీపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. బీఎస్పీ పార్టీ నాయకులు కర్రలతో మహిళలపై దాడి చేయడాన్ని సిపిఎం తీవ్రంగా ఖండించింది. సిపిఎం పార్టీపై తప్పుడు ప్రచారాలు చేస్తే సహించేదే లేదని మండల కమిటీ హెచ్చరించింది. పేదల పోరాటానికి అండగా ఉంటామని స్పష్టం చేసింది. ఆదివాసీ గిరిజనుల పట్టా భూముల జోలికి వస్తే ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటామని హామీ ఇచ్చింది. కొండా చరణ్ మరియు అతని అనుచరులు తమ వైఖరి మార్చుకోవాలని హెచ్చరించింది.
విజయ్ కాలనీకి సంబంధించినటువంటి ముప్పై కుటుంబాలకు సంబంధించినటువంటి ఆదివాసీలు విజయ్ కాలనీకి ఆనుకున్నటువంటి భూమిలో చెట్లు, అడవి మొక్కలు వాటన్నిటినీ సదును చేసి భూ ఉద్యమం చేసే పని ప్రారంభించారు. ఆనాడు ఆ భూమి మీద చర్ల ఫారెస్ట్ అధికారులు కేసులు పెట్టేదానికి రావటం జరిగింది. కానీ అది ప్రభుత్వ భూమి అని తెలియటంతో రెవెన్యూ అధికారులు అక్కడికి వచ్చారు. అప్పటికే ఆ భూమిలో ఉన్నటువంటి పొదలన్నింటినీ శుభ్రం చేసి వాటిని ఆ భూమిని మంచిగా బయలు చేసినటువంటి క్రమంలో రెవెన్యూ అధికారులకి అది రెవెన్యూ భూమి కాబట్టి దాన్ని సా సాగులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసింది, ఆ అడవినంతా శుభ్రం చేసింది గిరిజనులు కాబట్టి ఏజెన్సీ ఏరియాలో ఆ భూమికి గిరిజనులకు హక్కులు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ రెండు వేల నాలుగులో ఆనాడు రెవెన్యూ అధికారులకి దరఖాస్తు పెట్టడం జరిగింది. ఒకటి అసైన్మెంట్ కమిటీలో నేను ఆ రోజు సిపిఎం పార్టీ తరఫున మెంబర్గా ఉన్నాను. రాజయ్య గారు ఆ కమిటీకి చైర్మన్గా ఉన్నారు. ఆనాడు ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు, డివిజన్ అధికారులు అందరూ కలిసి ఆ భూమిని విజయ కాలనీ గిరిజనులకి పట్టాలు చేయించడం అనేటువంటిది జరిగింది. ఆ భూమి సాగుకి యోగ్యంగా లేకపోవటం, దాన్ని ఉపాధి హామీలో పెట్టి అభివృద్ధి చేయటం, ఇట్లాంటి పనులన్నీ జరిగి కొంత భూమి సాగులోకి వచ్చింది. అందులోని కొంత భూమిలో ఇల్లు లేనటువంటి, ఇంటి స్థలాలు లేనటువంటి గిరిజనులు, ఆ భూమికి హక్కుదారులుగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ బంధువులు అందులో కొంత ఇంటి స్థలాలకు కూడా ఆ రోజు విభజన చేసుకొని కేటాయించుకోవటం జరిగింది. ఆ తర్వాత ఆ భూమిని ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అధికారులు కొంతమంది శ్మశాన వాటిక కోసం కొంత భూమిని తీసుకున్నారు. ఆ రోజు గ్రామం యొక్క ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని పట్టా భూమి అయినప్పటికీ విజయ కాలనీ ఆదివాసీ రైతులు అందులో కొంత భూమిని శ్మశాన వాటిక కోసం వదులుకోవటం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఏకలవ్య పాఠశాల కోసం ఆ భూమిని కేటాయించి గిరిజనులకు అన్యాయం చేయాలని చెప్పి రెవెన్యూ అధికారులు ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాలను ఆ రోజు సిపిఎం పార్టీ అడ్డుకుంది. ఆనాడు కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని పదే పదే కలిసి ఆ భూమి గిరిజనులది, పట్టా భూమి, దాంట్లోకి రావటానికి వీల్లేదు అని చెప్పి పోరాటం చేయడం జరిగింది. అప్పుడు సిపిఎం పార్టీలో ఈ కొండాచరణ అనేటువంటి వ్యక్తి కూడా సిపిఎం పార్టీలో ఉన్నాడు. ఆయన కూడా ఈ పోరాటంలో పాల్గొన్నాడు. ఆనాడు పట్టా భూములు విజయ కాలనీ గిరిజనులకు చెందిన భూములు అయినప్పుడు ఈరోజు అయ్యే పట్టా భూములు ప్రభుత్వ భూములు ఎలా అయితే అని చెప్పేటువంటి ప్రశ్న ఇవాళ మేము అడుగుతున్నాం.